Welcome to our channel. నెల్లూరులోని స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ ప్రారంభమైంది తెలిసింది. ఇప్పుడు మనం స్మార్ట్ స్ట్రీట్ వద్దకు వెళ్తున్నాము. ఈ స్మార్ట్ స్ట్రీట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2025 అక్టోబర్ 11న శనివారం రోజు ప్రారంభించారు. నెల్లూరు నగరంలోని మైపాడు గేటు సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన ఈ స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను అమరావతి నుంచి వర్చువల్ విధానంలో ప్రారంభించారు. నెల్లూరు నగరంలో 120 షాపులు ఏర్పాటు చేశారు. ఇవి దివ్యాంగులకి, మహిళలకి, వృద్ధులకి అందజేశారు. ఇక్కడ సామాన్యులకు కావాల్సిన అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. అవి కొన్ని చెప్తాను. Kids wear, tailoring, dry wash, కిరాణా షాపులు, coffee, food centers, tiffin centers, juice shops, fruit shops, garages, TV, mobiles, fancy అన్ని షాపులు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇటువంటి స్మార్ట్ స్ట్రీట్లు ప్రతి మున్సిపాలిటీలో ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. షాప్ ఇచ్చినందుకు వాళ్ళు ఏ విధంగా కృతజ్ఞతలు తెలుపుతున్నారు, ప్రభుత్వానికి ఎట్లా స్పందిస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం రండి.
నా మీ షాప్, ఈ షాపు మీకు ఎలా వచ్చింది చెప్పగలుగుతారా కొంచెం?
మా మదర్ గారు మామూలు పొదుపులో ఉన్నారనమాట. ఒక 20-30 ఏళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడే నెల్లూరులో, మా జాకిర్ హుసేన్ నగర్ దగ్గర. వాళ్ళు పొదుపులో ఉండి పార్టీలో పనిచేసి ఫస్ట్ మాకు రాలేదన్నమాట, సిబిల్ లేదనేసి. మళ్ళా రెండోసారి సిబిల్ లేని వాళ్ళందరికీ నారాయణ సారు మళ్ళా ఒకసారి రీవెరిఫికేషన్ చేయమని చెప్పేసి మళ్ళా పెడితే రెండోసారి మాకు వచ్చిందనమాట. ఈ వచ్చిన వల్ల మాకు ఇక్కడ ఎక్కడ ముందు అక్కడ హోటల్ ప్రమోద్ దగ్గర అడిగాము, అక్కడ ఆన్లైన్ సెంటర్ పెడదాం అనేసి ఇక్కడ మెయిన్ రోడ్లో మొత్తం తిరిగామన్నమాట. తిరిగితే 5 లక్షలు అడ్వాన్సు, మా 50,000 బాడిగా. అట్లాంటిది మనకి ఈ మెయిన్ రోడ్లో షాప్ కల్పించే చాలా సంతోషంగా ఉంది. అది కూడా మన పొదుపులో ఉన్న మహిళలందరికీ నారాయణ సార్ ప్రతి ఒక్కరికి కల్పించారు. మామూలుగా బండ్ల మీద కానీ ఏదో కూరగాయల వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకు కూడా కొంతమంది హోటళ్ళు ఇలాగ చేసుకున్న వాళ్ళకందరికీ షాపులు కల్పించినందుకు నారాయణ సార్కు చాలా ప్రభుత్వానికి, అలాగే మన చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి గారికి, మన ముఖ్య కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇది ఎలా మీకు రెంటా లేకపోతే ఎట్లా?
ఇది బ్యాంకులో సార్ లోన్ ఇప్పించారనమాట. 2 lakhs, 1.5 మున్సిపాలిటీకి వెళ్తుంది. 50,000 మనకు వీరికి ఏమన్నా మెటీరియల్ తెచ్చుకునే దానికి వాటికి ఇచ్చారు. అలాగే నారాయణ సార్ ఈ 2 లక్షలు కాకుండా తన సొంత నిధులతో 1,00,000 రూపాయలు నేను లోను కడతాను అని చెప్పేసి సారు చెప్పడం జరిగింది అనమాట. సార్ ఓపెనింగ్ బిఫోర్ ఒక రోజు ముందే 50,000 ఇచ్చారనమాట. మెటీరియల్ తెచ్చుకోండి, ఇంకా సరుకు సరిపోకపోతే అని చెప్పి ప్రతి ఒక్క షాప్ ఇంటీరియర్ వర్క్ చేసుకోండి, మీకు ఇంకా మెటీరియల్ కావాలంటే ఏదైనా తెచ్చుకోండి అని కూడా చెప్పి సార్ చెప్పున్నారనమాట. అదనేసి ఇప్పుడు 50,000 ఇచ్చేసారు సరుకులకు. మిగతాది నేను లోనుకు బ్యాంక్కి కడతానని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. అంటే మేము 1,00,000 రూపాయలే ఇంకా బ్యాంక్కి కట్టాలన్నమాట.
అది కూడా 5,000 5,000 కట్టేసి ఇది అయిపోయిన తర్వాత అందరికీ 120 మెంబర్స్ కి పట్టా ఇచ్చేసారనమాట. ఈ రిజిస్ట్రేషన్ పట్టా ఇచ్చున్నారు. అంటే మేము వేరే రెంట్కు వాటికి ఇచ్చేదానికి లేదనమాట. ఏదున్నా ఇప్పుడు మేమే మా తరాలు అంటే కూతురు కానీ కొడుకు కానీ వాళ్ళ వరకే దీన్ని, ముఖ్యంగా మహిళలు ఇప్పుడు వాళ్ళు ఎవరున్నారు పొదుపులో ఉన్నారో ఈ 120 షాపులే కాకుండా నెల్లూరు జిల్లాలో 1000 షాపులు కూడా సారు చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ చెక్ పోస్ట్ నుంచి చెక్ పోస్ట్ వరకు మిగతా షాపులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మొన్న ఓపెనింగ్ తర్వాత మాట్లాడారనమాట. దాన్ని కూడా క్లియర్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరున్నారో పొదుపులో ఇంకా మహిళలకు కూడా వాళ్ళకు కూడా ఇచ్చేదానికి సార్ ప్రయత్నం చేస్తున్నారు. ఈ షాప్ ఇచ్చిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. నారాయణ సార్కు, ముఖ్యమంత్రి సార్ గారికి చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
కరెంటు బిల్లు అవన్నీ ఎట్లాగా మీకు?
సోలార్ ఇచ్చారండి. కరెంట్ బిల్లు ఫ్రీ వైఫై ఇచ్చున్నారు. వాటర్ ప్రతి షాప్కి ఒక వాటర్ ఫెసిలిటీ ఇచ్చున్నారు. ఒక వాష్ బేసిన్ ఇచ్చున్నారండి ఇక్కడ పైన కూర్చునేదానికి. కరెంట్ మీటర్స్ ఇచ్చున్నారు ఏ షాప్ ఆ షాపు. సోలార్ ద్వారానే ఎలక్ట్రిసిటీ వస్తుందన్నమాట.
ఓకేనండి, thank you.